నీళ్ళు తీసుకోరండి, నీళ్ళు తీసుకోరండి, నీళ్ళు తీసుకో.
ఏం కాదు, ఇప్పుడు కొద్దిగా మళ్ళీ సీరియస్ అంటే ఇప్పుడు మా అమ్మ చనిపోయింది కదా సార్. భర్త.
పెండింగ్.
వారానికి వచ్చేసి 10 రూపాయలు వడ్డీతో 3000 3000 12 కంతులు కట్టాము.
12 కంతులు కట్టాము. అసలు కానీ ఇచ్చేసినాము. ఈ 9000 3 వారాలు తీయాలని చెప్పి మమ్మల్ని స్టేషన్ కాడికి పిలిపించి రెండు మాట మాట పెరిగి మాకు అనంతపురంలో మందుల షాప్ ఉండే, medical store, clinic, Sangamesh circle collector office దగ్గర నన్ను, నా భార్యని, నా పిల్లల్ని ఇద్దరిని కొట్టి దాడి చేసి వాళ్ళు ఎరుకులకి అడ్డాగా అనంతపురం సంగమేష్ సర్కిల్ పోలీసులు లాలు చేసి వాళ్ళకని డబ్బులు ఇచ్చి
ఈరోజు ఇప్పుడు సాయంత్రం వచ్చినారా?
సాయంత్రం ఈరోజు వచ్చినారు.
ఎంతమంది?
60 మంది వచ్చినారు.
60 మంది.
60 మంది వచ్చినారు. వీళ్ళంతా నా ఫోటోలు ఉన్నాయి, వాళ్ళంతా వీడియోలు ఉన్నాయి.
వీడియో
వాళ్ళ ఎంతమంది ఉండేది గ్రూప్ అంతా వీడియోలు.
దాడి చేసినారా? మీ తల్లిదండ్రులు?
దాడి చేసి నా పెళ్ళాన్ని కొట్టినారు, నన్ను కొట్టారు.
మా అమ్మని మా నాన్న ఇద్దరు ఎవరు లేనప్పుడు వచ్చి షాప్లో ఇంటికి దొరబడి ఆమెను కట్టి తీసుకొని పగలు కొట్టారు.
అంగడి అంతా
వాళ్ళ పేర్లు ఏమైనా కొంతమంది చెప్పగలుగుతారా?
ఎరుకల రామకృష్ణ అనే వ్యక్తి, వాళ్ళ గ్రూప్,
వారి గ్రూప్ ఎంత, వాళ్ళ గ్రూప్ ఎవరెవరు ఎరుకలో ఉన్నారో అన్ని అనంతపురం నుంచి
ఏరియా ఏమి?
నవోదయ కాలనీ, సంగమేష్ సర్కిల్.
ఎవరెవరు వాళ్ళ పేర్లు కొంతమంది పేర్లు చెప్పండి.
రామకృష్ణ అనే వ్యక్తి మాత్రమే మాకు తెలుసు. ఆయన మెయిన్
రామకృష్ణ వర్గం.
రామకృష్ణ వర్గం వాళ్ళంతా.
రామకృష్ణ అనే మాకు డబ్బులు ఇచ్చినాడు. ఆ మంచి మమ్మల్ని, నన్ను, నా భార్యని నా అనంతపురంలో
నా దగ్గరకు వచ్చేసి జిరాక్స్, బాండ్ జిరాక్స్ తీసుకొని వచ్చి, బాండ్ జిరాక్స్ తీసుకొని వచ్చేసి కానిస్టేబుల్ పిల్లంపించుకొని ఏం తెలియనట్టుగా మీ కొడుకు డబ్బులు ఇవ్వాల 30,000, నేనేదో ఫ్రెండ్షిప్ ఉండి ఆడ కూర్చొని మాట్లాడుతా ఉంటే పిల్లలు బాగలేదంటే నేను ఇచ్చినాను డబ్బులు ఇయ్యలేదని చెప్పేసి నన్ను నమ్మిస్తే సరేలే అన్నా.
మమ్మల్ని అన్యాయంగా చంపేసినారు. ఇంట్లో చొరబడి కొట్టి చంపేసినారు.
దానికి సార్ ఏం చెప్పినాడంటే అది బాండ్ జిరాక్స్ తీసుకొచ్చి సార్ దగ్గర నీ పేరును నీ ఫోన్ నెంబర్ అంటే అప్పటి నుంచి నాకు బ్లాక్ మెయిల్ చేస్తాను.
ఆడ మనిషిని కొట్టి చంపేసినారు.
మొత్తం అంతా అనంతపురం
అంతా అనంతపురం వర్గమే.
అంతా ఎరుకల రామకృష్ణ బ్యాచ్.
ఎన్ని గంటలు అప్పుడు జరిగింది?
6:30 సమయంలో.
ఇప్పుడే అంతా 7 గంటలప్పుడు.
6:30 7 లోపల జరిగింది. ఆ సమయంలో వీళ్ళిద్దరు ముసలి ఇద్దరు ఒకటే షాప్ లో ఉన్నారు.
దాడి చేసి తోపులాట.
తోపులాట జరిగి అంతా పగలగొట్టినారు.
తోపులాట కాదు, కొట్టినారు. మా అమ్మని జుట్టు పగలు కొట్టి మా అమ్మని జుట్టు పట్టి కొట్టి కత్తితో కొట్టినారు.
ఇదంతా
ఎందుకలా మరిగిసి మావా మారాకి జరిగిన లంజా కొడుకులే.
మీకు ఎక్కడైనా దెబ్బలు తగిలినాయి ఏమన్నా? మీకు దెబ్బలు తగిలినాయి?
ఏ దొబ్బినారు, నాకు దొబ్బినారు.
మా నాన్న దొబ్బినారు, నా భార్య.
2 లీటర్ పాత్రలతో ఇదో కొట్టినారు. ఇవన్నీ ఫోటో తీసుకొని నాకు ఆడ కూర్చో ఉంటే 2 లీటర్ పాత్రలు నన్ను కొట్టినారు. మా వాళ్ళు వీళ్ళు ఉంటే మా వాళ్ళకి ఇట్లా దొబ్బేసినారు. దొబ్బింటే కింద కింద పడిపోయి ఇవన్నీ పగలదిగినారు.
ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతా ఉంది ఇట్లా మీకు?
ఈ 2 సంవత్సరాల నుంచి సార్.
ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి జరుగుతుంది.
వాళ్ళు స్టేషన్ పోతా ఉన్నప్పుడల్లా మనుషులు మేము అనంతపురంలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇచ్చినాము, అనంతపూర్లో ఇచ్చినాము.
దాని మీరు ఇంతకుముందు ఏమైనా పోలీస్ కంప్లైంట్ ఏమన్నా ఇచ్చినారా?
అయినా కానీ వాళ్ళు మాకేం న్యాయం జరగలేదు.
అక్కడ మీకు ఏం న్యాయం జరగలేదా?
ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఈడ టార్చర్ పెడుతున్నారు. స్టేషన్కి పోదా ఉన్న వల్ల ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతారు. స్టేషన్లో ఎవరైనా ఉంటే పిలుచుకొస్తారు, వాళ్ళకి ఏదైనా మంచి మాటలు చెప్పి ఏదైనా మాట్లాడుకొని ఏమి ఇటుకి రానికుండా చేస్తారు. మళ్ళీ వాళ్ళు ఈరోజు సాయంత్రము ఎవరు లేని సమయంలో, వ్యాపారం లేని సమయంలో ఇంట్లోకి జొరబడి మమ్మల్ని ఇద్దరిని కొట్టినారు.
ఏ ఈడుంటే ఈ కూర్చుంటే ఇటు దొబ్బినారు. దొబ్బితే కింద పడిపోయింది. కింద పడిపోయి హాస్పిటల్ స్పృహ తప్పిపోయి హాస్పిటల్.
మా అమ్మ స్పాట్
వాళ్ళు వచ్చి దాడి చేయడంతో
సైడ్ డిసీజ్ ఏముందా? సైడ్ ఏమన్నా రోగాలు
మా అమ్మ చనిపోయింది.
సైడ్ ఏం లేదు, సైడ్
ఏమన్నా ఉన్నాయా?
ఆస్పత్రి కాదు, కొట్టినారు.
ఏం లేదు,
బీపీను కానీ
2 లీటర్ వాటర్ బాటిల్తో
ఏం లేదు.
మీ భార్యకి బీపీ ఏం లేదా?
నాకు బీపీ షుగర్ ఉంది,
కొట్టినారు వెనక మా అమ్మని.
మీ భార్యకి
మా వారికి లేదు.
మా అమ్మకి ఏం లేదు, ఏం లేదు,
షుగర్, బీపీ ఏమంటే ఏం లేదు.
ఆరోగ్యంగా ఉండే ఆమె
ఆరోగ్యంగా ఉంది.
ఆరోగ్యంగా ఉండే ఒకటి
కొట్టింటేనే చనిపోయింది.
కొట్టింటే చనిపోయింది.
సరిపోయింది.
ఇదంతా ఎరుకులో అడ్డా. ఈ జిల్లా 10 రూపాయలు వడ్డీ.
10 రూపాయల వడ్డీతో, 10 రూపాయల వడ్డీతో వసూలు చేసుకొని ఈ లంజా కొడుకులు, ఎరికలు నా కొడుకులు ఎంతమంది కొంపలు మూస్తున్నారు.
ఈ జిల్లా అంతా ఆ లంజా కొడుకులే ఉండేది, ఆ నా కొడుకులే ఉండేది. అంతేగా సార్.
మీ ఛానల్ వల్ల, మీ ప్రెస్ మీట్ వల్ల వాళ్ళందరికీ పోలీస్ డిపార్ట్మెంట్, పెద్ద పోలీస్ డిపార్ట్మెంట్ అంటే వాళ్లకు ఉత్తమోపించి వాళ్లకు ఎవరెవరి జీవితాలు నాశనం చేస్తున్నారు ఈ ఎరికిల్ నా కొడుకులు.
సార్ ఒక నిమిషం, ఒక నిమిషం. అనంతపురంలో కాదు, ముదుగు సార్. అనంతపురం జిల్లాలోనే కాదు, ఉండనా సార్?
ఈ ఎరికిల్ నా కొడుకులు ప్రతి సాట 10 రూపాయలు వడ్డీ, 10 రూపాయలు వడ్డీ కొంపలు ముంచి వారం వడ్డీ, వారం వడ్డీ అంటే ఈ నా కొడుకులు ఈ అంతా ఎరికిల్ గ్యాంగ్ అంతా ఉండి బీదవాన్ని కొంప ముంచి 10 రూపాయల వడ్డీతో ఎంతమంది కొంపలు ముంచుతున్నారో ఈ ఎరికిలను పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ అయ్యి పేదవాళ్ళ ఈ కుటుంబాలను
సార్ అనంతపురం జిల్లాలోనే కాదు, ఉన్నానా ముదుగుబ్బలో కానీ 10 రూపాయలు వడ్డీ, ఎరికిలోలు వడ్డీ, వారం వడ్డీ, రోజు వడ్డీ నడుపుతున్నారు. ముదుగుబ్బలో కానీ చాలా మంది చెప్పుకోలేక మా మాదిరి బయటపడలేక ఉన్నారు. ముదుగుబ్బలో కానీ చేస్తున్నారు 10 రూపాయలు వడ్డీ. ఎరుకులోళ్ళు తప్ప ఎవరు లేదు. వాళ్ళు భయపెట్టి కొట్టి గొడవలు పడి ఇండ్ల కాడ పోయి ఆడవాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టి చాలా నాశనం చేస్తున్నారు.
ఈరోజు
వాళ్ళు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ముదుగుబ్బలో కానీ జరుగుతుంది. స్టేషన్లో పోయినా కానీ వాళ్ళ అడ్డాలు పోలీస్ స్టేషన్ జరుగుతుంది.
ఈ పొద్దు మాకు జరిగింది. మేము ఎంత స్థాయిలో ఉన్నా కానీ
అలా తీసుకోవడం వల్ల ఈరోజు ఒక ప్రాణం పోయింది.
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 మా అమ్మ చంపేసినారు.
అట్లా
శంకర్ నరసింహ.
నరసింహ నాయక్, జి నరసింహ నాయక్.
వాళ్ళు ఏడున్నా కానీ ఎరికిన నా కొడుకులు ఎంటాడి 10 రూపాయలు వడ్డీ తీసుకున్న వాళ్ళని కంప్లైంట్ వస్తే.